హాయ్ అండి, welcome back to my channel Swathi travel diaries. ఈరోజు స్వాతి ట్రావెల్ డైరీస్లో మీకు ఒక టెంపుల్ని అయితే చూపించబోతున్నానండి. ఇది హంపీలోని one of the tourist attraction అనమాట. హంపీ ప్లేస్లో చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయండి. నేను కవర్ చేసినవన్నీ వన్ బై వన్ చూపిస్తాను. ఇది తుంగభద్ర రివర్. దీనికి రైట్ సైడ్ ఉన్నది నార్త్ హంపి, లెఫ్ట్ సైడ్ ఉన్నది సౌత్ హంపి. ఈ టెంపుల్ అయితే సౌత్ హంపీలో అయితే ఉంది. యాక్చువల్గా ఈ టెంపుల్కి రీచ్ అయ్యేటప్పటికి మాకు టైమ్ ఈవినింగ్ ఫైవ్ థర్టీ అలా అయిందండి. అందుకే టెంపుల్ అయితే క్లోజ్ చేసేసి ఉంది. ఇక్కడ టెంపుల్స్ అన్నీ ఫైవ్ ఓ క్లాక్కే క్లోజ్ చేసేస్తారనమాట. మ్యాక్సిమం ఫైవ్ లోపలే వెళ్ళేటట్టుగా చూడండి. ఈ టెంపుల్ గురించి ఇన్ఫర్మేషన్ అంతా మనకి ఈ బోర్డులో అయితే డిస్ప్లే అయ్యి ఉంటుంది. మనకి ఈ బోర్డు అనేది మనకి టెంపుల్కి ఆపోజిట్లోనే పెడతారు. మీరు ఆ ఇన్ఫర్మేషన్ అంతా అందులో చూ చూడొచ్చు. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కొంత ఇన్ఫర్మేషన్ అయితే నేనైతే ఇస్తాను. టెంపుల్ అయితే ఇట్లా ఓల్డ్ టెంపుల్ అండి, చాలా బాగుంది. అసలు శివలింగం అయితే ఎంత బాగుందంటే, ఇది యాక్చువల్ హంపీలోని అతిపెద్ద ఏకశిలా శివలింగం అండి. ఇది మూడు మీటర్ల ఎత్తులో ఉంటుంది. అలాగే నల్ల రాయితో చెక్కబడి ఉంటుందన్నమాట. దీనిపైన చూసారా, మూడు కన్నులు కనిపిస్తూ ఉంటాయి. శివుడికి మూడు కన్నులు కదా, అలాగే దానికి సింబాలిక్గా అలా మూడు కన్నులు అయితే మనకి కనిపిస్తూ ఉంటాయి. అదే కాకుండా కింద ఎప్పుడు అలాగా వాటర్ అనేది ఉంటుందండి. మొత్తం సంవత్సరం అంతా అట్లా శివలింగం అనేది వాటర్లోనే ఉంటుంది. ఈ పైకప్పు కూడా ఏమీ ఉండదన్నమాట. దీనికి గర్భగుడికి పైకప్పు ఓపెన్గా ఉంటుంది. ఆ కింద వాటర్ అనేది తుంగభద్ర రివర్ ద్వారా ఒక కాలువ ద్వారా ఈ కిందకైతే వచ్చి చేరుతుంది అని చెప్పేసి అంటారు. యాక్చువల్గా ఈ టెంపుల్ స్టోరీ వచ్చేసి బడవిలింగ అనే పేరు ఎందుకు వచ్చిందంటే, ఈ టెంపుల్కి బడవ అంటే స్థానిక భాషలో పేద అని అర్థం అనమాట. ఒక పేద రైతు మహిళ ఈ టెంపుల్ని అయితే నిర్మించిందంట. అందుకనే ఈ లింగానికి బడవిలింగ శివ టెంపుల్ అనేది అని అయితే పిలుస్తూ ఉంటారు. ఇది కూడా విజయనగర రాజ్యం కాలం నాటిదే అని చెప్పేసి నమ్ముతారు. అసలు శివలింగం అయితే చాలా బాగుంటుందండి. అది మంచిగా పైన నాకు అనిపిస్తుంది, ఆ పైన పైకప్పు లేదు చూసారా, వర్షం పడే టైంలో అట్లాగా వర్షం పడుతూ ఉంటే శివుడి మీద అట్లాగా అభిషేకం జరుగుతూ ఉంటుంది కదా అని అనిపించింది నాకైతే. అలాంటి టైంలో వెళ్తే ఇంకా కళ్ళకి ఆనందంగా ఉండేదేమో. యాక్చువల్గా మేము రిటర్న్ అయ్యే టైంకి వర్షం అయితే పడింది. అక్కడ ఉన్నప్పుడు పడుంటే అది కూడా క్యాప్చర్ అయితే చేసేదాన్ని. టెంపుల్ అయితే చాలా బాగుంది. హంపీకి వచ్చిన వాళ్ళు తప్పకుండా దీన్ని విసి విజిట్ చేయండి. నరసింహస్వామి స్టాచ్యూకి పక్కగానే ఉంటుంది ఇది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నా కామెంట్లో తెలియజేయండి. నమస్తే.